మేము అంకుడిగారితో చేతితో తయారు చేస్తామండి బొమ్మలు. అలాగే మాకు ఇప్పుడు వచ్చే యువతంతా కూడా ఈ యొక్క కళాఖండాలను చేయడానికి ముందుకు రావట్లేదండి. అది మెయిన్గా కారణాలు ఏంటంటే కొంచెం ఇష్యూ ఉందండి. మేము డైలీ రోజు మొత్తం కష్టపడితే, నేను, మా భార్య, మా పిల్లలు మొత్తం కష్టపడితే ఒక వెయ్యి రూపాయలు చేస్తాం సార్.
ఉం?
మేము రోజంతా కష్టపడితే ఒక వెయ్యి రూపాయలు చేస్తాం సార్. నేను, నా భార్య, మా పిల్లలు కూడా సాయం చేయాలి సార్.
ఉం.
ఇంకా ఆ వెయ్యి రూపాయలు చేసిన తర్వాత దాంట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ మెటీరియల్ కాస్ట్, అలాగే విద్యుత్ ఛార్జీలు బాగా పెరిగిపోయింది సార్. మేము ఇంతకుముందు గవర్నమెంట్కి చాలాసార్లు లెటర్పూర్వకంగా కూడా ఇచ్చామండి, ఎవరు కూడా పట్టించుకోలేదు. ఏటికొప్పాక గ్రామం అనేది ఆ మూలనే ఉంది, కానీ నెట్లో కొడితే ఇంటర్నెట్లో వస్తుంది దాని గురించి. దాంట్లో చూసి తెలుసుకోవడమే కానీ మా గురించి మమ్మల్ని ఈ గవర్నమెంట్ ఒకసారి కూడా పట్టించుకోలేదండి. అలాగే మా వర్క్ని నేను మహారాష్ట్రలో ఇన్స్టిట్యూట్లో, నేషనల్ ఇన్స్టిట్యూట్లో ఒక యాభై మందికి ట్రైబల్స్కి ట్రైనింగ్ ఇచ్చి ఆ వర్క్ నేర్పించాను సార్.
మీరు మీరేం చదువుకున్నారు?
నేను సెవెంత్ క్లాస్.
ఇది ఇది నేర్పిస్తారా?
అవును సార్, ట్రైన్ చేసి వర్క్ నేర్పిస్తాను. అక్కడ యాభై మందికి నేర్పిస్తే అక్కడ ఈ వర్క్ చేసి అక్కడ బ్రతుకుతున్నారు సార్. ఆ మహారాష్ట్రలో బతుకుతున్నారు, ఏటికొప్పాకలో ఆంధ్రప్రదేశ్లో మేము బతకలేకపోతున్నాం సార్. యువత ముందుకు రావట్లేదు.
అదే ఇది
ఈ వర్క్ నేర్పుతామన్నా సరే దాంట్లో రాబడి ఉంటేనే కదా సార్ ముందుకు వస్తారు, యువత ముందుకు వస్తారు. రేపు పొద్దున్న మా పిల్లలకు కూడా ఈ వర్క్ నేర్పించాలని కూడా మాకు ఆశ లేదు సార్. మా ఆశ చచ్చిపోయింది సార్.
చెప్పినట్టే కానీ చాలా మంది చెప్పినట్టు ఎగ్జిబిషన్ అంటే లైక్ ఆ టాలెంట్ ఉన్నప్పటికీ ఆ కళ ఉందంటేనే కదా సార్ మనకి బయటికి లైక్ మన ప్రొడక్ట్ లేకపోతే మన టాలెంట్ చూపిస్తేనే మనం గుర్తిస్తుంది సమాజం. కానీ ఇక్కడ ఎలా జరుగుతుందంటే తిను ఎలా అయితే మరుగున పడిపోయాడో, నా కృష్ణా జిల్లా అయినప్పటికీ అంత టాలెంట్ ఉందనే విషయం నాకు తెలియదు. కానీ పెడలో కలంకారీ వ్యవసాయం.
మీరు ఆలోచించి ఏటికొప్పాక బొమ్మ ఉంది, అది నాకు తెలుసు, నాకు చ- నేను స్వయంగా తిరిగాను. దానికి ఎంకరేజ్మెంట్ ఉండదు. There is a lot of rural youth. మీ పేరు? సంతోష్ కుమార్ అంటూ సెవెంత్ క్లాస్ చదువుకొని ఇంత ప్యాషనేట్గా ఉంది. It is it is a degree by itself, it is a P H D by itself. అందరికీ రాదు ఇది. సో దీని దీనికి ఎలాగ చేయాలి ఇంకా తనకి?
గణతంత్ర దినోత్సవ పరేడ్లో ఏపీ శకటానికి బహుమానం లభించింది. ఏటికొప్పాక బొమ్మలు మూడో ఉత్తమ శకటంగా ఎంపికయ్యాయి.